రాష్ట్రంలో మామిడి రైతులపై ఇటు కూటమి పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వం, అటు ప్రధాన ప్రతిపక్షం వైసీపీ కురిపిస్తున్న ప్రేమకి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఉంది. వాస్తవంగా మామిడి రైతులు ఎదుర్కొంటూ ఉండే సమస్యలు ఏంటి, ఆ సమస్యకి పరిష్కారం ఎట్లా చూపాలి అన్న వాటి మీద కాకుండా అప్రాధాన్యమైనటువంటి విషయాల చుట్టూ చర్చోపచర్చలు చేస్తూ సమయాన్ని వృధా చేస్తూ ప్రజల సహనాన్ని పరీక్షిస్తూ ఒక రకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం చాలా అభ్యంతరకరంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మామిడి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని వాళ్ళని ఆదుకోవాలనే పేరుతో కొనుగోలు కేంద్రాల్లో కేజీ 8 రూపాయలు తమ ద్వారా, అంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 4 రూపాయలు సబ్సిడీ పేరుతో 12 రూపాయలు ఒక్క కేజీకి చెందేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారు, చిత్తూరు జిల్లా కలెక్టర్, అన్నమయ్య జిల్లా కలెక్టర్, అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి మామిడి రైతాంగాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ముగ్గురు కలెక్టర్లు దీన్ని అమలు చేస్తున్నట్టుగా ప్రకటించి వారి వారి పరిధిలో ఉన్న పరిశ్రమల యజమానుల్ని, కొనుగోలు కేంద్రాలకు బాధ్యత వహించే వ్యక్తులతో మాట్లాడడం అనేది జరిగింది. ఆ రోజున ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఎంతగానో సంతోషించారు. వాస్తవంగా ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పండించే పంటలో 80% పైగా బెంగుళూరు రకంవే, అంటే తోతాపురి రకానికి సంబంధించింది. దీన్ని సాగు చేయడము లేదా ఇతరత్ర విషయాల్లో ఖర్చు మిగిలిన వాటితో పోలిక చేస్తే తక్కువ, తినే రకాలు ఎక్కువ ఖర్చు అవుతుంది, వీటికి కొంత తక్కువ ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో 80% పైగా రైతులు ఈ బెంగళూరు రకాన్ని వేయడం అనేది జరిగింది. ఈ తోతాపురినే కేజీ 12 రూపాయలు కొనుగోలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. కానీ ఎక్కడ అమలు కాల, ఈ రోజుకి చాలా చోట్ల అమలు కాలేదు. కారణం ఏమంటే వీళ్ళు పోటా పోటీగా మాట్లాడుతున్నారు కదా, రైతుల మీద ప్రేమను కురిపిస్తూ. కొనుగోలు చేసే వాళ్ళందరూ అత్యధికులు telugudesam వాళ్ళైనా ఉంటారు లేదా వైసీపీ వాళ్ళైనా ఉంటారు. ఈ జ్యూస్ ఫ్యాక్టరీల వాళ్ళు కూడా తెలుగుదేశంకి మద్దతుదారులుగానో లేదా వైసీపీ మద్దతుదారులుగానో ఉండేవాళ్లే. మండీల్లో అమ్మేవాళ్ళు, తోటల్లో డైరెక్ట్ గా ఈ కాపుని అంచనా వేసి ముందస్తుగా అడ్వాన్సులు ఇచ్చి కొనుగోలు చేసేవాళ్ళు, అదే మాదిరి ర్యాంపుల మీద అమ్మేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఎవరు అని లెక్కలు తీసుకుంటే మళ్ళీ వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు, ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఏ ఒక్కరూ 8 రూపాయలకి ఒక్క కేజీ ఈ రోజు దాకా కొనలేదనే వాస్తవాన్ని మాత్రం మరుగున పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళంతా ఒక గ్యాంగ్. అది తెలుగుదేశమైనా వైసీపీ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా ఈ వ్యాపారులందరూ కూడా ఒక బృందంగా ఉంటారు. వీళ్ళు ధర నిర్ణయిస్తారు. కరెక్ట్ గా పంట చేతికొచ్చే సమయానికి రైతుకి ధర ఎంత ఉండాలనో నిర్ణయించేది ఈ వ్యవస్థే. ఈ కొనుగోలు కేంద్రాలనంటే జ్యూస్ ఫ్యాక్టరీల వాళ్ళు, మండీల వాళ్ళు, ర్యాంపుల వాళ్ళు, వీళ్ళు సిండికేట్ అయ్యి ధరను తగ్గించడం వల్ల రైతులు నష్టపోతున్నారనే వాస్తవాన్ని ఈ రోజు దాకా ఎవరు మాట్లాడడం లేదు. దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడునుంటే ఈ దళారీ వ్యవస్థను నియంత్రించాలి, ఈ సిండికేట్ ను బద్దలు కొట్టాలి, ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయాలి, రైతుల అకౌంట్ లోకి నేరుగా సబ్సిడీ నిధులు పడాలి, కొనుగోలు చేసే కేంద్రాల నుంచి కూడా నేరుగా రైతు అకౌంట్ లో పడేటట్టుగా ఉండాలి అన్నటువంటిది మాట్లాడుంటే అర్థం చేసుకోండి. ఈ దళారీ వ్యవస్థ ఇలాగే కొనసాగాలి, ఎవరి ప్రయోజనాలు వాళ్ళు కాపాడబడాలి, రైతులు మాత్రం బాగుపడాలన్నట్టుగా ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏమాత్రం సమంజసమైనటువంటిది కాదు. వాస్తవంగా ఇంత దిగుబడి పెరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటే ఉపాధి హామీ పథకం ద్వారా గుంతలు తవ్వడానికి, మొక్కలు నాటడానికి, సస్యరక్షణకి ఒక పెద్ద సపోర్టు మామిడి పంటలకి ఇవ్వడం అనేది జరిగింది. ఆ కారణంగా రైతులు బాగా ఆసక్తి పెంచుకొని మామిడి తోటలను పెంచడం అనేది జరిగింది. ఆ కారణంగా విపరీతంగా పెరిగింది. ఈరోజు మన జిల్లాలో అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి లేదా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరికి కూడా అర్థం కావాల్సింది ఏమనంటే, ఈ జిల్లాలో బెంగళూరు రకం అంటే తోతాపూరి అనేది 80% గా ఉంటుంది. మిగిలినవి 20% నిషా, మల్లిక, పులీరా, నీలం, కాదర్, మలుగూబ, ఇమాము, పసందు, రుమేని, చక్కెర గుత్తి, కాలేపాడు ఇట్లాంటివి తినే కాయలు 20% మాత్రమే ఉంటాయి. ఇవి ధర ఎక్కువగా కూడా ఉంటాయి. వీటిని పండించాలి, పంటకి తీసుకొని రావాలంటే కూడా ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ కారణంగా దాన్ని భరించే శక్తి లేకనో లేదా ఇతరత్ర కారణాలతోనో వాటి సాగు అనేది తక్కువ ఉంటుంది. దీని మీద ఎక్కువ కేంద్రీకరణ తోతాపూరి మీద ఉండడం అనేది జరుగుతుంది. 2 సార్లు దున్నాలి, దుక్కులు దున్నాలి, ఎరువులు వేయాలి, 3 సార్లు పురుగుల మందును పిచికారీ చేయాలి, కొమ్మలు కత్తిరించాలి, కోతులు, అడవి పందులు, జింకలు, ఏనుగుల బారి నుండి పంటను కాపాడుకోవాలి. ఇంత చేసి ఇంత మొక్కలకి నీళ్లు పెట్టి పంట దిగుబడికి వచ్చే సమయానికి ఈ మొత్తం వ్యవస్థ అంతా ఒక్కటైపోయి రేటుని రైతు కాదు నిర్ణయించుకునేది. ఇప్పుడు మండి యజమానులకి లాభం జరుగుతుంది, అక్కడ పనిచేసే అందరికీ లాభం జరుగుతుంది, దళారులకి లాభం జరుగుతుంది, కొనుగోలు చేసే వాళ్ళకి, అమ్మకాలు చేసే వాళ్ళకి అందరికీ లాభం జరుగుతుంది. పంట పండించినటువంటి రైతుకు మాత్రం నష్టం జరుగుతుంది. ఎందుకోసం అనే విషయాన్ని ఈ రోజు దాకా ప్రభుత్వాలు మాట్లాడడం లేదు. ప్రధాన బూర్జువా పార్టీల వెనకాల ఈ శక్తులందరూ చేరి రైతు ఎంత నష్టపోయినా పర్వాలేదు, ధర మాత్రం తామే నిర్ణయించాలన్న రీతిన తయారైపోయినటువంటి పరిస్థితిలో ఎంతటి సంక్షోభం వ్యవసాయ రంగంలో ఏర్పడింది. ముఖ్యంగా మామిడి రైతులు ఈ రకమైన పరిస్థితికి ఎదుర్కొంటున్నారనే విషయాన్ని మనం గుర్తించాలి. జ్యూస్ ఫ్యాక్టరీలకి ఈ పంటను అమ్ముకోవడానికి వెళితే ముందుగా టోకన్లు ఇస్తారు, ఆ తర్వాత క్యూ లైన్ లో ఉండాలి, పడిగాపులు పడాలి. అది ఒక రోజా, 2 రోజులా, 3 రోజులైనా పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈ క్రమంలో వీళ్ళు పంటని మాగిపోయి పండిపోయి బాగా పంట మామిడి పండ్లు పండిపోయి కుళ్ళిపోవడమో, పనికి రాకుండా పోవడమో, సగానికి సగం ధర కోల్పోవడమో, లేదంటే వాటిని బయట పారేసుకోవడమో చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లోనైతే రైతులు మేము పంటను అమ్మడానికి వెళ్తున్నామనే పేరుతో పోయి వాటిని రోడ్డు పక్కన పోసేయడమో, లేదంటే ఇంకొక చోట ఎక్కడైనా వాటిని దింపేసి అమ్మేశాము, డబ్బులు సరిపోలేదు, అక్కడికక్కడ ఇదే అయిపోయింది అని చెప్పి ఇంటికి మౌనంగా వచ్చినటువంటి రైతులు కూడా అనేక మంది ఉన్నారని చెప్పి ప్రజలు ఈరోజు చెప్పుకుంటున్న పరిస్థితి. గ్రామాల్లోకి వెళ్తే కథలు కథలుగా ఇట్లాంటి విషయాలని చెప్తున్నారు. మామిడి రైతులు ఎవరు బాగాలేరు, ఇది ఒక వాస్తవం. చాలా బాధాకరమైనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కొనుగోలు కేంద్రాలని నిర్వహిస్తున్నటువంటి ఈ బడాబాబులు మొత్తం సిండికేట్ అయ్యి రేటుని నిర్ణయించడం అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. ఆ సమస్యను ఎట్ట పరిష్కరించాలి అనే దాని గురించి చర్చ లేకుండా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజుకి కూడా 8 రూపాయలకి కొనుగోలు చేసే వాళ్ళు లేరు. జ్యూస్ ఫ్యాక్టరీలకి మొత్తం అమ్మింది ఎంత అమ్మి ఉంటారని అంటే 20% కూడా అమ్మి ఉంటారు, అంత తక్కువ. కారణం ఏమంటే రోజుల తరబడి పంటని రోడ్లలో నిలబెట్టి, ఫ్యాక్టరీ ఎదురుగా నిలబడి, లేదా కుళ్ళిపోయి పనికి రాకుండా దాన్ని ఇచ్చేయడం, వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఆ పరిస్థితిని చూడటమా, చేతికి వచ్చినటువంటి పంటను తక్షణమే అమ్మడమా? అమ్మడం అని అంటే మండీలకు వెళ్తున్నారు, ర్యాంపులకు వెళ్తున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈ కొనుగోలు కేంద్రాలని నడిపేటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే, ధర ఇప్పుడు చెప్పం, మేము ఏ రేట్ ఇస్తే ఆ రేటు తీసుకోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాము, మా పరిస్థితి బాగుంటే అప్పుడు మేము రేటు నిర్ణయించిస్తాము, అది 8 రూపాయలు ఇస్తామా, 5 రూపాయలు ఇస్తామా, 2 రూపాయలు ఇస్తామా అనేది మా ఇష్టం, మీరు అడగడానికి వీలేదని చెప్పి రైతులు కండిషన్ పెడుతున్నారు. ఫ్యాక్టరీల దగ్గర పడిగాపులు పడలేరు, పంటని మా అదే చెట్లకి అట్లే వదిలేసి కుళ్ళిపోయి చూస్తూ ఉండలేరు. ఈ పరిస్థితుల్లో డబ్బులు వచ్చినా రాకపోయినా ఎత్తుకొని పోయి తోసేద్దామని చెప్పి ఈ ర్యాంపుల దగ్గర, మండీల దగ్గర కుప్పలు తెప్పలు ఇస్తున్నారు. 80% పంట ఈరోజు ఆ రకంగా వీటికి పంపడం అనేది జరిగింది. ఇది ఒక వాస్తవం. కనీసం ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ అయినా వస్తుందన్నటువంటి విశ్వాసం. 2 రూపాయల కేజీ అమ్ముకున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. 3 రూపాయలకి అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. 8 రూపాయలకి ఎన్ని కేజీలు అమ్మారో చెప్పండి. ఏ రైతునైనా 8 రూపాయలకి మేము కొనుగోలు చేసాం, మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 4 రూపాయలు సబ్సిడీ వస్తుందని చెప్పి ధైర్యంగా చెప్పగలిగే రైతులు ఎంతమంది ఉన్నారో చెప్పమనండి. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారని కాదు, ప్రధాన ప్రతిపక్షం ఏం మాట్లాడుతుంది, ప్రభుత్వం ఏం మాట్లాడుతుందని కాదు, కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటిది ఒక్క కేజీ కూడా ఈ రోజు దాకా 8 రూపాయలు కొనుగోలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఏదో జ్యూస్ ఫ్యాక్టరీల దగ్గర హడావిడి, వీళ్ళు వాళ్ళు అధికారులు ఒత్తిడి, ఈ కారణంగా కొంత అమ్మితే అమ్ముండొచ్చు, అందులో కూడా 20%, మిగిలిన 80% ఎక్కడా 8 రూపాయలు వచ్చినటువంటి పరిస్థితి లేదనేది ఒక వాస్తవం. ఇది ఒక అంశం అయితే, తోటల్లోనే అంటే ముందుగానే దిగుబడి ఎంత వస్తుంది అన్నదాంతో లేకుండా వచ్చి చూసి ఇంత అని చెప్పి రేటు నిర్ణయించుకుంటారు, అడ్వాన్సులు ఇచ్చి వెళ్ళిపోతారు వ్యాపారస్తులు. ఈ రేటు పడిపోయినటువంటి నేపథ్యంలో తాము ఇచ్చినటువంటి అడ్వాన్స్ను కూడా వదులుకొని వ్యాపారులు ఇటువైపు చూడకుండా నిశ్శబ్దంగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ పంటను ఏం చేసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితిలో రైతు నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లా నాలుగు రకాలుగా జ్యూస్ ఫ్యాక్టరీలు జరుగుతున్న దగ్గర జరుగుతున్నటువంటి దోపిడీ ఒక రకమైందైతే, మండీల దగ్గర జరుగుతున్నటువంటి దోపిడీ ఇంకొక రకమైందైతే, ర్యాంపుల దగ్గర జరుగుతున్నటువంటి దోపిడీ ఒక రకమైందైతే, తోటల దగ్గర ముందస్తుగా అడ్వాన్సులు ఇచ్చే పేరుతో వ్యాపారస్తులు చేస్తున్నటువంటి మోసం మరొక రకమైనదిగా రైతాంగం నష్టపోతా ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యానికి వెళ్లి మార్కెట్ యార్డ్ను సందర్శించారు. 60 మండీలు అక్కడ ఉన్నాయి. 30 మండీలు వైసీపీ వాళ్ళవి, 30 మండీలు తెలుగుదేశం వాళ్ళవి. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. ధరను నిర్ణయించేటప్పుడు తెలుగుదేశం లేదు, వైసీపీ లేదు, ఇద్దరు ఒకటైపోయి ధర నిర్ణయిస్తారు. ఇది ప్రత్యేకత. వీళ్ళు ఏదో ఆ వైపున ఈ వైపున అంతా రైతుల కోసమే మేము జీవించున్నాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు. పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కేజీకి 16 రూపాయలు సాధించారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకున్నారు. అక్కడ ఉన్నటువంటి కుమారస్వామి గారు మాట్లాడి 16 రూపాయలకి నిర్ణయం చేసి వాటిని కొనుగో అమ్మించే ప్రయత్నాన్ని చేశారు. అక్కడ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఓ ప్రయత్నం చేశారు. అంతవరకు మంచిదే, దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా మన తెలుగు ప్రాంతం నుంచి ఎంపికైనటువంటి ఎంపీలు ఇస్తున్నటువంటి శ్వాస మీద ఆధారపడి బతుకుతున్నటువంటి ప్రభుత్వంగా ఉన్నా మనకు ఒక్క రూపాయి ఈ రోజు దాకా సాయం చేయాలి. నిన్న మంత్రివర్గం 260 కోట్ల రూపాయల మద్దతు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారు. ఆ నుంచి వస్తున్నట్టుగా ప్రకటన చేశారు తప్ప ఈ రోజు దాకా ఒక్క రూపాయి ఇవ్వలేదు. కానీ పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఆ మాత్రం సాయం కేంద్రం ఎందుకు చేసింది, ఇక్కడ ఎందుకు చేయలేదు అని చెప్పే చర్చ కూడా లేదు. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీనికి ఒక పరిష్కారాన్ని కనుగొనాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పరిష్కారం ఏంటంటే దళారీ వ్యవస్థ లేకుండా అయ్యారు. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు మనం చూసాము. రైతు భరోసా కేంద్రాలు అంటాం, పేరు ఏదైనా పెట్టండి. అట్లాంటి వ్యవస్థ ద్వారా ప్రతి గ్రామంలో ఎవరెవరు ఎంత పంట వేశారు, ఎంత దిగుబడి వచ్చిందన్నటువంటి లెక్కలు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళ ద్వారా నువ్వు రైతాంగానికి వారి వారి అకౌంట్లో సబ్సిడీని వెయ్యొచ్చు, లేదా ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయొచ్చు. కొనుగోలు చేసి కేటాయింపులు చేయండి, లేదా వాటిని నిల్వ చేయడానికి అవసరమైనటువంటి పద్ధతులు అనుసరించండి. ఏ మాత్రం ఇవన్నీ లేకుండా, ఇట్లాంటి చర్చ లేకుండా సవాళ్లు విసురుకుంటూ ఒకరి మీద ఒకరు తొడలు కొట్టుకుంటూ ఒకరిని మించి ఒకరు స్వామి భక్తిని ప్రదర్శిస్తూ రైతాంగం కోసం జీవించున్నది మేమే, వాళ్ళ కోసం పోరాడేది మేమే అన్నట్టుగా ఒకరి మీద ఒకరు పోటాపోటీగా పడుతూ మొసలి కన్నీరు కార్చడం ఏ రకంగానూ సమంజసం కాదు. భవిష్యత్తులోనైనా మామిడి రైతులకి సమస్య రాకుండా ఉండాలంటే ఒక నిర్దిష్టమైన పరిష్కారానికి ఈ ప్రధాన పార్టీలు ఆలోచించాలి. మేము ఇప్పటికే చెప్పాము, ఇది సరైనటువంటిది కాదు, పారదర్శకమైన చర్చ జరగాలని ఇప్పటికైనా ఆ దృష్టితో పాలకులు ఆలోచిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.